నమస్కారం. నవతెలంగాణ అంటే ఒకప్పటి మన ప్రజాశక్తి, అది ప్రారంభమై పది సంవత్సరాలు అంటే దశాబ్ద కాలం పూర్తి చేసుకుంది. ఆ సందర్భంగా నవతెలంగాణ పాఠకులకి, ప్రకటనకర్తలకి, యాజమాన్యానికి అందరికీ శుభాకాంక్షలు. వార్త హృదయాలకు హత్తుకునేలా రాయటం వేరు, వార్త వార్తలా రాయటం వేరు. నిజాన్ని నిర్భయంగా చెప్పగలగటం వేరు, నిజాన్ని మబ్బుచాటున దాచి ప్రకటించటం వేరు. కానీ ఏది మబ్బులోకి వెళ్లకుండా స్వచ్ఛంగా, పాలవలే స్వచ్ఛంగా ప్రతి విషయాన్ని అద్భుతంగా పాఠక మహాశయులకి అందించినటువంటి మా నవతెలంగాణ యాజమాన్యానికి, విలేకరులకి, వాళ్ళందరికీ కూడా ఈ పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది ఇలాగే వంద సంవత్సరాలు ఎప్పుడు పూర్తవుతుందా అని పాఠకులందరూ ఎదురు చూసేలాగా ఇంకా ఇంకా పెంపొందింపు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.